గరుడపురాణ శివాజీకి సినీ ఇండస్ట్రీ సెగ. దండోరా సినీ ఈవెంట్ షోలో శివాజీ మహిళలనుద్దేశించి చేసిన వ్యాఖ్యల్లో రెండు పదాలు తీవ్ర అభ్యంతరకరంగా ఉండటం ఇప్పుడు ఆ పదాలు రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తోంది. బయటకు రాని వ్యక్తులు కూడా సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అందులో కొందరు శివాజీకి, మరికొందరు ఇండస్ట్రీలోని మహిళలకు మద్దతు ప్రకటిస్తూ ట్రోలింగ్ చేస్తుండటం హాట్ టాపిక్గా మారింది. అయితే శివాజీ వ్యాఖ్యలు అటు సినీ ఇండస్ట్రీలోనూ ఇటు సోషల్ మీడియాలో ఒక యుద్ధంగా మారింది. కాగా శివాజీకి తొలుత మద్దతు వచ్చినా ఇండస్ట్రీ నుంచి ఎమ్మెల్సీ నాగబాబు, ప్రకాష్ రాజ్, ప్రముఖ డైరెక్టర్ ఆర్జీవీతో పాటు మరికొందరు నటులు రంగంలోకి దిగడంతో శివాజీ ఎపిసోడ్ మరింత రచ్చగా మారింది. ఆ రచ్చ ఎంతవరకు వెళ్ళిందంటే శివాజీ మాట్లాడిన ఆ రెండు తప్పుడు పదాలపై సంబంధిత వ్యక్తులు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడం, శివాజీ ఆమె ముందొక దోషిగా కూర్చోవడం, ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం జరిగింది. పొరపాటున ఆ రెండు పదాలు దొర్లాయి. నేనలా అనకుండా ఉండాల్సింది. వెంటనే క్షమాపణ కోరాను. అయినా నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారంటూ శివాజీ మహిళా కమిషన్ ముందు వాపోయినట్లు తెలిసింది. ఇదిలాగుంటే ఈ ఎపిసోడ్కు ముగింపు కార్డు పడిందిలే అని భావిస్తున్న తరుణంలో సినీ ఇండస్ట్రీ నుంచి మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు నాగబాబు, ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్, ప్రముఖ డైరెక్టర్ ఆర్జీవీలతో పాటు మరికొందరు శివాజీ చేసిన వ్యాఖ్యలపై సీరియస్గా స్పందించడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. మహిళలు తమకిష్టమైన దుస్తులు ఎందుకు వేసుకోకూడదు? సినిమాలో ఒక సన్నివేశం కోసం ప్రధాన హీరోలు ప్రభాస్, జూ ఎన్టీఆర్లు సిక్స్ ప్యాక్ చేసి బాడీని చూపించడం తప్ప అని చెప్పగలమా? ఎవరి ప్యాషన్ వారిది. ఆడవాళ్లంటే ఏమనుకుంటున్నాడు? శివాజీ వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించను. అమ్మాయిలను ఉద్దేశించి దరిద్రపు ముండా, సామాన్లు అని సంస్కారమున్నవారు ఎవరైనా వాడతారా? ఆ మాటలేంటి? నీళ్లల్లో ఉన్నదే బయటకొచ్చింది. వేదికలపై మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. నా సపోర్ట్ అనసూయకే అంటూ వ్యాఖ్యానించడం సినీ ఇండస్ట్రీల్లో చర్చనీయాంశంగా మారింది. దండోరా సినిమా ఈవెంట్లో శివాజీ హద్దుమీరి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడాయన కొంపముంచుతోంది. ప్రస్తుతం శివాజీ పరిస్థితి ఇటు గొయ్యి అటు నుయ్యి అన్న చందంగా తయారైంది. శివాజీ హీరోగా, హాస్యనటుడుగా సైడ్ పాత్రలు వేసినప్పుడు పెద్దగా విమర్శలను ఎదుర్కోలేదుగాని ఎన్నికల సమయంలో వైసీపీని టార్గెట్ చేసుకుని గరుడ పురాణమంటూ ఒక బోర్డుపై వివరించిన పిట్టకథ వైసీపీ శ్రేణులకు ఆగ్రహం తెప్పించింది. ఆయన వివరించిన పిట్టకథ చంద్రబాబుకు పాజిటివ్గానూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండటం, ఈ క్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పలువురు మేధావులు, రాజకీయ విశ్లేషకులు శివాజీపై మండిపడిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఆయన ఒక్కడుగు ముందుకేసి టీడీపీ అధికారంలోకొస్తే మీకుంటాదిరా అంటూ వైసీపీ శ్రేణులనుద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ మరింత ఆగ్రహంతో శివాజీపై విమర్శలు గుప్పించారు.
గతంలో ఇది నడిచింది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజమని అందరికీ తెలుసు. అయితే ఇదంతా మర్చిపోయి శివాజీ మీడియాతో మాట్లాడినప్పుడు నేనెప్పుడూ ఎవర్నీ దూషించలేదు, నాకు ఎవరూ వ్యతిరేకం కాదు, అలాంటిది నన్నెందుకు టార్గెట్ చేస్తున్నారు అని చేసిన వ్యాఖ్యలపై ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆ సమయంలోనే శివాజీకి వివాదాస్పద వ్యక్తిగా పేరొందింది. ఇప్పుడు కాదంటే ఎవరైనా నమ్ముతారా అంటూ నెటిజన్లు గతంలో మాట్లాడిన వీడియోలను సోషల్ మీడియాల్లో ప్రదర్శిస్తూ మరోసారి గుర్తుచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలాగుంటే శివాజీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. బహిరంగ ప్రదేశాల్లో మాట్లాడేటప్పుడు నోరును అదుపు పెట్టుకోవాలి. మొట్టమొదటగా అది చెయ్యాలి. అది పాటించకపోవడమే ఇదిగో ఇలా లేని చిక్కులను కొని తెచ్చుకోవడమే. ఏది ఏమైనా టంగ్ స్లిప్ అయిందని స్వయానా శివాజీ ఒప్పుకున్నప్పుడు ఈ ఎపిసోడ్ను ముగించుకుంటే అందరికీ మంచిది. లేదంటే బబ్బుల్గంలాగా తెగేంతవరకు లాక్కుంటే ఎవరికీ లాభం లేదు. పైగా ఉన్న పరువు పోగొట్టుకోవడమే తప్ప మరొకటి కాదన్నది ప్రజాభిప్రాయం. చివరిగా శివాజీ చేసిన వ్యాఖ్యలపై గత 4-5 రోజులుగా నడుస్తున్న ఎపిసోడ్లో కొన్ని అంశాలు మీకోసం.
నేను చెప్పిన మాటలు కొంతమందికి నెగిటివ్గా కన్వే అవటం వల్ల వారు నాకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను. నా ఉద్దేశం నేను చెప్పానండి. ఇందులో అన్పార్లమెంటరీ వర్డ్స్ వచ్చినాయి. అలాగే మేడం గారు, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా ఎవరైతే దీనికి బాధపడ్డారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్లు అడిగారు నన్ను. అన్నిటికీ సమాధానం చెప్పాను. మేడం గారు ఏమంటారంటే, మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మీడియా కాబట్టి ఇవాళ మీరు అన్నారు కాబట్టి రేపటి నుంచి అందరూ అయిన దానికి కాని దానికి
ఒక్క నిమిషం అన్న, శివాజీ అన్న, ఒక్క నిమిషం కొంచెం కింది.
అయిన దానికి కాని దానికి ఆడవాళ్ల మీద కామెంట్లు పెడతా ఉంటారు కదా. అంటే కరెక్టే మేడం, ఒక ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్గా దయచేసి దీన్ని ఆపేద్దాం. ఎందుకంటే సమాజంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇది మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఎవరిని హర్ట్ చేయాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు మేడం. నేను జరిగిన సంఘటన చూసి మాట్లాడాను. మాట్లాడిన అంశంలో తప్పుడు పదాలు దొర్లిని, దానికి అందరికీ నేను వివరణ ఇచ్చాను, నా అపాలజీస్ చెప్పాను అని కూడా చెప్పాను. మేడం గారు కూడా చూశారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే, నేను ఏదైతే ఆ రోజున ఏదైతే నేను ఏదో జరగబోతుంది అని ఏదైతే గ్రహించానో, నాతో కెరీర్ మొదలుపెట్టిన వాళ్ళు చాలామందికి ఎందుకో నా మీద వ్యతిరేకత ఉంది, ఎందుకో తెలీదు. నేను ఒక సందర్భంలో, ఇది బయట తెలిసిన విషయం, ఒక సందర్భంలో ఎందుకు వీళ్ళకి నా మీద కోపం ఎందుకో నాకు తెలీదు. 30 సంవత్సరాలైంది నేను ఈ పరిశ్రమకు వచ్చి. ఈ 30 సంవత్సరాల్లో నేను ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టినా ఈ పాటికి ఎప్పుడో బయటకు వచ్చేది, రాలేదు. వచ్చుంటే ఈ పాటికి మీరందరూ నా మీద ఎగబడేవాళ్ళు. చాలామంది నాకు తెలియదు అనుకుంటారు, ఎవరెవరు జూమ్ మీటింగ్లు పెట్టుకున్నారో, నాతో బాగా ఉండి నాతో మంచిగా మాట్లాడుతూ నా నటనని పొగుడుతూ ఉన్న నాకు షాకింగ్, ఇంత కుట్ర జరగాలనా నా మీద? నేను అన్న పదానికి, ఆ రెండు పదాలకి, నేను ఆవేశంలో మాట్లాడిన దానికి నాకు బాగా కావలసిన వాళ్ళు కూడా ఇంత కుట్ర చేయాలన్నా నా మీద? నేను మేడం గారు ఆవిడ, ఇది ఒక ప్రభుత్వం యొక్క సంస్థ, వ్యవస్థలను గౌరవించకపోతే సమాజం తప్పుడు దారిలో పడుతుంది, అన్రెస్ట్ ఏర్పడుతుంది. ఆవిడ చాలా హుందాగా చాలా గౌరవంగా ఈ వ్యవస్థను నడిపిస్తూ ఉన్నారు. ఒక బిడ్డకు చెప్పినట్టు చెప్పారు, ఇది ఇలా తప్పు. నేను అడిగింది ఒకటే మేడం గారిని, మేడం గారు మీరు మీ డ్యూటీ చేశారు, మీరు చేసిన దానికి నేను గౌరవంగా నేను వచ్చి ఒక పౌరుడిగా నా బాధ్యత నేను నెరవేర్చాను. ఇక్కడ ఇందాక నేను మాట్లాడిన నా కుట్ర విషయం వేరే, మేడం గారి సందర్భంలో జరిగింది వేరే. నన్ను అంతగా అసహించుకోవటానికి, మీరు నా మీద అంత జలసీ రావటానికి ఏమిటమ్మా కారణం? నేనేం తప్పు చేశాను? నా బుద్ధి గడ్డి తిని మీ నాన్న చెప్పడా మీ ఇంట్లో? మీ అమ్మ చెప్పదా మీ ఇంట్లో? అంత ద్వేషం ఎందుకు పెంచుకుంటున్నారు? వినా స్త్రీయ జననం నాస్తి. స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు. అసలు ఈ మానవాళ్లే లేదు. ఏ మగవాడు కూడా తన ఇంట్లో తన భార్య, తన బిడ్డ, తన అక్క చెల్లెళ్ళు, తన కుటుంబాలు ప్రతి ఒక్కడికి ఉంటాయి. ఇక్కడ ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారని ఆ డివిజన్ని తీసుకురావాలని ఎందుకు తహతహలాడిపోతా ఉన్నారు? అందరి వాదన ఒకటే, స్త్రీని మహాలక్ష్మిలా చూసుకోవాలనుకుంటారు. ఎవరు బట్టలు ఎలా వేసుకుంటే నాకేంటమ్మా, మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మీ ఇష్టం. నేను ఒక తండ్రిలాగా నా దగ్గర హీరోయిన్లు, ఇప్పుడు హీరోయిన్లు అందరూ కూడా నాకు తండ్రిలాగా నేను పాత్రలు చేస్తున్నాను కాబట్టి నా బిడ్డలకు చెప్పినట్టు చెప్పానే కానీ ఇంతకుముందు ఎప్పుడు ఎవరు ఏమీ అనలేదమ్మా. వాళ్ళ మీద మీరు ఇలాగే కంప్లైంట్లు ఇచ్చారా?
ఒరేయ్ ఏంట్రా అది అడవి జంతు? నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళకి చెప్పండి, ఒరేయ్ ఏంట్రా అది అడవి జంతువుల్లాగా మీద పడడం, ఆ అమ్మాయి అంత అందంగా ఉంది చూడండి, appreciate her beauty, respect her boundaries అని నేర్పించండి. ఆడవాళ్ళకి అవి వేసుకొని వెళ్ళొద్దు సార్. నాకు అర్థం కాదు, బట్టలు ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పాలి, అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని ఎక్కడ రాసింది సార్? మీరు చెప్పండి. ఎస్, మోడర్న్గా కూడా వేసుకోవాలి, వేసుకోవద్దు, అసలు బట్టలకు ప్రస్తావనే లేదు సార్. Because బట్టలు don't matter. What matters is your character, your character, your behaviour. మన బట్టలు అంతవరకు వస్తే మనకి బ్లౌజులు పెట్టికోట్లు కూడా లేవు సార్. ఆడవాళ్ళు అందంగా చాలా మన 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 హిందూ మన సనాతనంలో మగవాళ్ళు ఎంత పద్ధతిగా, ఎంత కంట్రోల్తో, ఎంత నిష్టగా ఉండేవాళ్ళు అంటే ఆడవాళ్ళు అంత కంఫర్టబుల్గా జస్ట్ ఒక డ్రేప్ వేసుకుని తిరిగేవాళ్ళం సార్. These Mughals, Britishers వాళ్ళు వచ్చి వాళ్ళ మిసాజినీని మనకి రుద్దారు. So today changing times, we have to adjust and clothes are not a matter at all. చాలా మంది అంటున్నారు దానికి దీనికి రియాక్ట్ అయ్యారు, బంగ్లాదేశ్లో గురించి రియాక్ట్ అవ్వలేదు, ఇంకెక్కడో ఏదో అత్యాచారం జరిగితే రియాక్ట్ అవ్వలేదు. పాయింట్ ఏంటంటే ఇది నా ఇండస్ట్రీలో నేను క్లియర్గా విన్నాను, దాని గురించి మాట్లాడుతున్నాను. వాటి గురించి కూడా మాట్లాడడానికి నాకు అవగాహన ఉంటే తప్పకుండా నేను మాట్లాడతాను. Because ఈ మధ్య ఏఐలో ఇప్పుడు నిన్న డిస్కషన్స్ ఏవో పెట్టారు ఏవో ఛానల్స్ వాళ్ళు, అందులో నా పిక్చర్స్ నేను దిగిన పోజ్లే కాదు అవి.
Those are all AI generated pictures. I'm feeling very weird that people are really believing many things. And నాకు ఇది నిజంగా జరిగిందో లేదో అని తెలుసుకునే టైం, అవగాహన లేకుండా నేను రియాక్ట్ అవ్వలేను. But this incident is very real. దాని గురించి నేను రియాక్ట్ అయ్యాను అండ్ అవుతున్నాను ఇప్పుడు కూడా. సో ఇంకొకటి ఏదో అన్నారు మీరు. అండ్ నిజంగా నిజంగా నిజమైన మనుషులంటే మనం social animals and we have to look out for each other. నిజంగా అయి ఉంటే చాలా మందికి అర్థమై ఉంటుంది. ఈరోజు శివాజీ గారు ప్రెస్ మీట్లో నా పేరు తీసుకుని ఏవైతే అన్నారో, జాలి, నేను జాలి పడలేదు సార్, I sympathise అన్నాను. I still sympathize. There's a lot of difference between pity and sympathize, okay? I still sympathize that you have a long way to recovery and I wish you a speedy recovery, okay? చాలా మర్యాదగా చెప్తున్నాను. ఇంకేమన్నారు, మీకు అవకాశం దొరకాలి, ఆ రుణం తీర్చుకునే అవకాశం ఎప్పుడైనా దొరుకుతుంది. వేరే వాళ్ళు ఎప్పుడైనా నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు మీరు నాకు సపోర్ట్. చాలా సందర్భాలు చాలా దాటుకుని, చాలా ఇబ్బందుల్ని దాటుకుని నేను ధైర్యంగా, నాకు మీ సపోర్ట్ అక్కర్లేదు. నా before, not now, not ever. I'm strong enough to take care of myself. I have beautiful husband. I have a strong husband who takes care of me. I have beautiful girlfriends and boyfriends, men around me, women around me, who take care of me, give me strength that I trust them on deriving. మీరు అక్కర్లేదు సార్, మీలాంటి వాళ్ళు అస్సలే వద్దు సార్. ప్లీజ్ నాతో దూరంగా ఉండండి మీరు, please. That's what I wanted to say. I hope you get well soon. And what about, okay, let me just go through some comments. If live వచ్చానంటే ఏమన్నా మాట్లాడదాం, వేరే ఎప్పుడు దీనికే వస్తాను. <laughs> I know, right? Hosting a show called so also I spoke to my lawyer. మీరు ఇది ఏదైతే మీరు ప్యాసివ్గా ప్రొవోక్ చేయాలి చాలా వినమ్రతతో అనుకున్నారు కదా.
ఇలాంటి దాన్ని మాట్లాడినందుకు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం పక్కన పెడితే ఇలాంటి మాట్లాడినందుకు ఈ మాటలు సపోర్ట్ చేసేటువంటి స్త్రీల గురించి నాకు బాధ అనిపిస్తుంది. ఇలా మాట్లాడతారా? మీ తోటి ఆడపిల్లను ఒకడెవడో అంటే వాడికి సపోర్ట్ చేస్తారా మీరు? అలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన సపోర్ట్ చేస్తారా? కమన్, మా బయటకు వచ్చి ఓపెన్ చేయండి మీ మౌత్, మీ వాయిస్ ఓపెన్ చేయండి, ఫైట్. ఈ చాదస్తపు మెంటాలిటీ ఉన్నటువంటి మగ వెధవలకి, ఇలాంటి ఆలోచించే సన్నాసులకి, అలాగే ఇలాగ దాన్ని సపోర్ట్ చేసే పిచ్చి వాళ్ళు ఆడాళ్ళు, ఆ మగవాళ్ళ యొక్క అణిచివేతకు గురైన ఆడవాళ్ళు మాట్లాడిన మాటలకి మీరు ఎదురిచ్చి మాట్లాడండమ్మా. Please come and voice out. ఎంతసేపటికి సమాజంలో ఇలాగా ఆడబిడ్డలు విక్టిమ్స్ అయిపోయారు, ఎన్ని రకాలుగా అవమానించబడుతున్నారు, హింస చేయబడుతున్నారు, హింస పెట్టబడుతున్నారు. వాళ్ళని మీరు సపోర్ట్ చేయాలి. వాళ్ళని సపోర్ట్ చేయకుండా వాళ్ళ మీద అట్రాసిటీస్ చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తారేంటి? ఆడబిడ్డలు కదా, ఎవరైతే నష్టపోయారో వాళ్ళు కదా మీరు సపోర్ట్ చేయాలి. ఒక మాల్లో ఒక ఆడబిడ్డ మీద అవమానించిన ఆ మగాళ్ళని కెమెరాలో పట్టుకొని ఎవడెవడో ఎరగదీస్తే, మధ్యలో ఎరగదీస్తే చెప్పుతో సెంటర్లో కొట్టుకుంటూ తీసుకెళ్ళాలి కదా. అది కదా మీరు చేయాల్సిన పని. వాళ్ళని అడగాలి కదా, వాళ్ళని శిక్షణ చెప్పాలి కదా. నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఉండాలి? ఇప్పుడు ప్రతిసారి ఎప్పుడు విక్టిమ్ అయిపోయిన ఆడబిడ్డల మీదే మీరు క్రైమ్ నేరం మోపుతుంటే, వాళ్లే తప్పు అంటుంటే, అంటే పర్లేదు, ఆడబిడ్డల మీద క్రైమ్ చేసిన తప్పులేదు, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, మగవాళ్ళు మాత్రం ఏమనకూడదా? వాళ్ళకి చెప్పండి, దుర్మార్గం చేసిన ఆడబిడ్డల మీద దుర్మార్గం చేసిన మగ చెప్పు తీసుకుంటే మాట్లాడండి మీరు దమ్ముంటే. అంతేగాని ఎవరైతే నష్టపోయారో వాళ్ళను అనకండి. ఆ స్థానంలో మన బిడ్డలుంటే ఎంత బాధపడతామో అది ఆలోచించండి. ఈ మోరల్ పోలీసింగ్ నుంచి మీరు బయటపడేదాకా మీరు మనుషులు కాదు. Moral policing is a bloody nasty thing. ప్రపంచం అంతా ఆడబిడ్డలంతా సఫర్ అవుతుంది మోరల్ పోలీసింగ్. ఇక ఈ మోరల్ పోలీసింగ్ ఎక్కువ ఆడపిల్లల మీదే రుద్దపడుతుంది, ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లల మీద రుద్దపడుతుంది. ఎవరైతే సమాజంలో గొప్పగా మాట్లాడుకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చెప్పండి, వాళ్ళందరూ వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంతకాలం ఆడపిల్లల మీద ఈ అణిచివేత మీరు అవలంబిస్తారు, ఎంతకాలం వాళ్ళు అణిచివేస్తారు? అలా అని చెప్పి సాంప్రదాయాలు వదలమని చెప్పలా. మీరు సాంప్రదాయాలు ఫాలో అవ్వండి, రిచువల్స్ ఫాలో అవ్వండి, మీ మీ గౌరవనీయమైనటువంటి మీ మతాల్ని ఫాలో అవ్వండి. కానీ స్వేచ్ఛ, డ్రెస్ అనేది ఒక వ్యక్తిగత స్వేచ్ఛ. ఒక ఆడపిల్ల ఎలా కనపడాలి, అందంగా కనపడాలి అనుకోవటం తప్పులేదు. అది అమ్మాయి యొక్క వ్యక్తిగత విషయం. అమ్మాయి మితిమీరి ప్రవర్తిస్తే లా అండ్ ఆర్డర్ ఉంది, లా అండ్ ఆర్డర్ చూసుకుంటుంది. అలాంటి ఆడపిల్లలకి రక్షణ కల్పించడంలో విఫలమైనటువంటి రక్షణ వ్యవస్థ ఏమో తప్పు అవుతుందేమో, కానీ ఆడపిల్లలు తప్పు కాదు.